గత క్లాసులో మనం యూనిట్ 2లో భాగంగా విపత్తు నిర్వహణలో జాతీయ సంస్థల గురించి తెలుసుకున్నాం. అందులో జాతీయ సంస్థల్లో భాగంగానే ఈరోజు కూడా ఒక సంస్థ గురించి తెలుసుకుందాం. అది వచ్చేసి NDRF, National Disaster Relief Fund. ఈరోజు క్లాస్లో ఎన్డీఆర్ఎఫ్ గురించి తెలుసుకుందాం. ఎన్డీఆర్ఎఫ్ అనగా నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్, అంటే జాతీయ విపత్తు ఉపశమన నిధి. ఈ ఎన్డీఆర్ఎఫ్ కు హెడ్గా ఎవరు ఉంటారంటే ఫైనాన్స్ మినిస్టర్ ఉంటారు. మరియు ఇది 13వ ఆర్థిక సంఘం సూచనల మేరకు 2010 సంవత్సరంలో నేషనల్ డిజాస్టర్ రెస్పాన్సివ్ ఫండ్గా మార్చారు. 70% నిధులను కేటాయిస్తుంది. రాష్ట్ర వాటా వచ్చేసి 20% కేటాయిస్తుంది. కానీ 14వ ఆర్థిక సంఘం సిఫార్సుల మేరకు దీనిని ఏం చేశారంటే 75 కాస్త 90కి పెంచారు, 90%కి పెంచారు. అంటే కేంద్రం 90% పెంచింది. ఇక్కడ 75కు 95 పెంచారు కాబట్టి రాష్ట్రం వచ్చేసి ఒక 10% వాటాగా మార్చడం జరిగింది. ఈ 10% వాటా, ఈ 90% వాటా అనేది 14వ ఆర్థిక సంఘం సిఫార్సుల మేరకు మార్చడం జరిగింది. ఫండ్ని ఆర్థిక సంఘం సూచనల మేరకు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతం వచ్చేసి ఈ ఫండ్లో 50 సంవత్సరాలకు గాను 5,500 కోట్లు ఉన్నాయి. NDMA చట్టం ప్రకారం డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది 3 స్థాయిలో జరుగుతుంది. 3 స్థాయిలు ఏంటంటే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ, ఇది ప్రధానమంత్రి ఆధ్వర్యంలో జరుగుతుంది కేంద్రంలో అయితే. స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ అనేది సీఎం ఆధ్వర్యంలో జరుగుతుంది రాష్ట్రంలో అయితే. తర్వాత మూడోది వచ్చేసి డిస్ట్రిక్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ, ఇది వచ్చేసి జిల్లాలో కలెక్టర్ ఆధ్వర్యంలో నడుస్తుంది. 2016 సంవత్సరంలో మరొక 2 స్థాయిలను మేనేజ్మెంట్లు చేపడుతున్నారు. అంతకుముందు 2016కి ముందు 3 స్థాయిల్లో మేనేజ్మెంట్ చేసేవారు అన్నట్టు. అయితే 2016 సంవత్సరంలో మరొక 2 స్థాయిలను మేనేజ్మెంట్ చేశారు. అందులో ముఖ్యంగా మెట్రోపాలిటన్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ, ఇది మున్సిపల్ కమిషన్ ఆధ్వర్యంలో నడుస్తుంది. అలాగే గ్రామంలో అయితే పంచాయతీరాజ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ, ఇది సర్పంచ్ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఓకే అండి. నెక్స్ట్ విపత్తు నిర్వహణ ఉపశమన చర్యలు చేపట్టే మంత్రిత్వ శాఖలు. ఇప్పటిదాకా విన్నది ఒక ఎత్తు అయితే ఇది చాలా ఇంపార్టెంట్ అండి. దీనిలో నుంచి అడుగుతాడు. విపత్తు, అలాగే విపత్తు నిర్వహణ సంస్థ, నోడల్ ఏజెన్సీ లేదా మంత్రిత్వ శాఖ. భూకంపాలు అనేది నిర్వహణ అంటే ఎవరు ఆధ్వర్యంలో నిర్వహణ చూసుకుంటారు అంటే హోమ్ మినిస్టర్ ఆధ్వర్యంలో. నోడల్ ఏజెన్సీ ఎవరు అంటే ఎర్త్ సైన్స్ అండ్ మినిస్ట్రీ. సునామీలు వచ్చేసి ఏ విభాగం కిందికి వస్తాయి అంటే హోమ్ మినిస్టర్ విభాగం కిందికి వస్తాయి. ఇది కూడా నోడల్ ఏజెన్సీ మంత్రిత్వ శాఖ వారు ఎవరంటే ఎర్త్ సైన్స్ మినిస్ట్రీ వాళ్ళు ఉంటారు. తుఫాన్లు లేదా టోర్నడోలు లేదా హరికేన్లు అనేటివి ఇది కూడా హోమ్ మినిస్టర్ ఆధ్వర్యంలోనే ఈ విభాగంలోనే ఉంటుంది. ముఖ్యంగా ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ వాతావరణ విభాగం. తర్వాత కార్చిచ్చు, ఇక్కడ చూడండి కార్చిచ్చు అనేది ఎన్విరాన్మెంటల్ అండ్ ఫారెస్ట్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో విభాగంలో ఉంటుంది.
ఎన్విరాన్మెంటల్ అండ్ ఫారెస్ట్ మినిస్ట్రీ విభాగంలో నిర్వహణ సంస్థగా ఉంటుంది ఎన్విరాన్మెంటల్ అండ్ ఫారెస్ట్ మినిస్ట్రీ. తర్వాత కొండ చర్యలు విరిగిపడడం అనేది ఏ విపత్తు నిర్వహణ సంస్థ కిందికి వస్తుంది అంటే హోమ్ మినిస్టరీ విభాగం కిందికి, నిర్వహణ సంస్థ కిందికి వస్తుంది. ముఖ్యంగా ఇక్కడ వచ్చేసి నోడల్ ఏజెన్సీ ఎవరంటే మంత్రిత్వ శాఖ, మినిస్ట్రీ ఆఫ్ మైన్స్ అంటే గనుల మంత్రిత్వ శాఖ, న్యూక్లియర్ అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ న్యూక్లియర్ ఎనర్జీ అంటే అణుశక్తి విభాగం. తర్వాత వ్యాధులు వచ్చేసి ఇది హెల్త్ అండ్ ఫ్యామిలీ మినిస్ట్రీ కిందకి వస్తుంది. హెల్త్ అండ్ ఫ్యామిలీ మినిస్టర్ కిందకి వస్తుంది. నోడల్ ఏజెన్సీ ఎవరు ఉంటారు? హెల్త్ అండ్ ఫ్యామిలీ మినిస్టర్ ఉంటారు. కరువు వచ్చేసి ఇది హోమ్ మినిస్ట్రీ అండ్ ఎన్విరాన్మెంటల్ కిందికి రాదండి. ఇది కరువు అనేది ఎన్విరాన్మెంటల్ అండ్ ఫారెస్ట్ మినిస్ట్రీకి విభాగం కిందికి రాదు. కరువు అనేది వ్యవసాయ మంత్రిత్వ శాఖ నిర్వహణ కిందికే వస్తుంది కానీ ఎన్విరాన్మెంటల్ అండ్ ఫారెస్ట్ మినిస్ట్రీ కిందికి రాదు. అలాగే దీనికి నోడల్ ఏజెన్సీ ఎవరంటే అగ్రికల్చర్ మినిస్ట్రీ. తర్వాత వరదలు అనేటివి కూడా ఇక్కడ ఎన్విరాన్మెంటల్ అండ్ ఫారెస్ట్ మినిస్ట్రీ కిందికి అసలు దీనికి సంబంధం ఉండదు. వరదలు అనేది కూడా హోమ్ మినిస్ట్రీ ఆధ్వర్యంలోనే. మంత్రిత్వ శాఖ ఎవరంటే నీటిపారుదల శాఖ మంత్రి ఉంటారు. ఇందులో నుంచి క్వశ్చన్ ఏ విధంగా అడుగుతాడంటే భూకంపాలు, సునామీలు, తుఫాన్లు ఒక పక్క ఇచ్చి ఇక్కడ వీటిని అడగచ్చు. ఇవి ఏ నిర్వహణ కిందికి వస్తాయి, హోమ్ మినిస్ట్రీ నిర్వహణ కిందికా లేకపోతే ఎన్విరాన్మెంటల్ కిందికా అని నాలుగు ఆప్షన్లు ఇచ్చి జతపరచడానికి అడగచ్చు. డైరెక్ట్ ఇచ్చి క్వశ్చన్ అడగచ్చు. భూకంపాలు అనేది ఏ నిర్వహణ సంస్థ కిందికి వచ్చాయి, హోమ్ మినిస్ట్రీయా, తర్వాత ఎన్విరాన్మెంటల్ అండ్ ఫారెస్ట్ మినిస్ట్రీయా, లేకపోతే డిపార్ట్మెంట్ ఆఫ్ న్యూక్లియర్ మినిస్ట్రీ అంటాడు. అప్పుడు మీరు ఆన్సర్ చేయాల్సింది ఏంటంటే భూకంపాలు అనేది హోమ్ మినిస్ట్రీ కిందికి వస్తాయి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, కరువు అనేది ఎన్విరాన్మెంటల్ అండ్ ఫారెస్ట్ మినిస్ట్రీ కిందికి వస్తుంది అంటే రాంగ్ అవుతుంది. లేదు, కరువు అనేది వ్యవసాయ మంత్రిత్వ శాఖ కిందికి వస్తుంది.